జరుగుతుంది మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్తున్నా క్లారిటీగా చెప్తున్నా ఎస్పీ అధికారులు వచ్చి మొత్తం చెప్తున్నారు మీకు అర్థం కావట్లేదు నిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో దొచ్చుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం ఒక నిమిషం మీరు ఎక్కడ ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది మీరు ఎక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఏమ్మా బాధ్యత ఉంది మాకు తెలిసిన విషయం బాధ్యత గురించే నేను మా పని అందరికీ మీరు ఎందుకు ఇబ్బంది పెడతారా ఎవరు <Sanye> strength and strength if you have not enjoyed this video we have inspired by the CinqueÖ a few ago on the older YouTube video I like this video to get good I في Hospital He lots of shopping 전� Symbollah I